Hi friends, welcome to Hari Ongole bulls. Friends, ఈరోజు మేము ఇంకో సరికొత్త వీడియోతో రావడం జరిగిందండి. ఆరో తారీఖు శ్రీ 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 అవధూత కొండయ్య స్వామి జన్మదిన శుభ సందర్భంగా ఆరో తారీఖు, ఏడో తారీఖు జాక్పాట్ మరియు సీనియర్ విభాగం నిర్వహించడం జరిగిందండి. మరి ఆ సీనియర్ విభాగానికి MCOR bulls మార్తుల చంద్రబాబు రెడ్డి గారు, చౌటపల్లి గ్రామం, ప్రొద్దుటూరు టౌన్ అండి. వారి కారుంజయ అహోబిల సీనియర్స్ విభాగం ఆడడానికి కొండయ్య స్వామి దగ్గరికి వస్తాయా రావా తెలిసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. కారుంజయ అహోబిల అండి. సీనియర్స్ విభాగంలో ఛాంపియన్షిప్గా నిలబడుతున్న గిత్తలండి ఇవి. ఓల్డ్ కేటగిరీ నుంచి డైరెక్ట్ సీనియర్స్కు వేయడం జరిగిందండి గిత్తల్ని. ఓల్డ్ కేటగిరీలో ఎంతో మంచి ప్రదర్శన ఇచ్చ ఇచ్చిన గిత్తలండి ఇవి. మరి కొండయ్య స్వామి దగ్గరికి సీనియర్స్ విభాగం ఆడడానికి వస్తాయో రావో కామెంట్ చేయండి. అదేవిధంగా మన ఛానల్లో లైవ్ ఇవ్వడం జరుగుతుందండి. ఫుల్ వీడియో కూడా అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఇది ఒక్కరు లైక్ చేసి మన ఛానల్ ఫాలో చేసుకోండి.